దేవుణ్ణి అడిగే వాళ్ళు ఎంతమంది ఉంటారండి? కానీ ఇక్కడ దావీదు గురించి మీరు ఆలోచిస్తానండి, నా ఆలోచనకర్త ఎవరంటున్నాడు? యెహోవా. నిజంగానండి దావీదు జీవితాన్ని మీరు ఆలోచించినప్పుడు అండి, దావీదుకి దేవుడు ఏదైనా సమస్య వచ్చినప్పుడు, లేదంటే దావీదు ఏదైనా తప్పు చేసినప్పుడు, ఒకటి చెప్తానండి, మనం ఏదైనా చేయాలనుకున్నప్పుడు అండి దేవుడి కోసం, దేవుడు మనతో మాట్లాడనంత దూరంగా మాత్రం లేడు. స్థితుల ద్వారా మాట్లాడతాడు, సహోదరుడి ద్వారా మాట్లాడతాడు, ప్రసంగం ద్వారా మాట్లాడతాడు, లేదా మనం పడుకున్నప్పుడు దేవుడే ఏదో ఆలోచన మన మెదడులో పుట్టిస్తాడు. ఏదో ఒక రకంగా దేవుడు మనతో మాట్లాడతాడు. అది దావీదు గమనించాడు. యెహోవా యొద్ద దావీదు ఏం చేస్తున్నాడు? విచారణ. అంటే నేను తరిమేస్తాను, నేను చంపేస్తాను, నేను వాళ్ళతో యుద్ధం చేసేస్తాను, నేను దావీదునే కదా, రాజునే కదా అన్నాడేటి? ఏం చేయమంటారు తండ్రి అంటున్నానండి. నేను అందరికీ చెప్తానండి చాలాసార్లు, మీరు ఆవేశంతో ఎలాంటి నిర్ణయాలు తీసుకోకండి. ఆలోచన ఎవరిదై ఉండాలి? దేవుడిదై ఉండాలి. దేవుడి దగ్గర నుంచి ఆలోచన రావాలి. దేవుడి దగ్గర నుంచి ఒక నిర్ణయం తీసుకోవడానికి సిగ్నల్ ఆయన దగ్గర నుంచి రావాలి. మనుషుల ఆలోచనలు అస్సలు తీసుకోకండి. మళ్ళా చెప్తున్నాను, పాడు చేస్తారు, నాశనం చేస్తారు, భక్తిలో నుండి మిమ్మల్ని తప్పించేస్తారు. తప్పుడు ఏమండి, దెయ్యానికి కూడా మనకు కరెక్ట్గా దొరికేది ఎప్పుడో తెలుసా? మన శోధన కాలంలో మనం తీసుకునే తప్పుడు నిర్ణయాలే దానికి బలం. నీ భక్తిని పాడు చేస్తుంది, నీ కుటుంబాన్ని పాడు చేస్తుంది. కనుక మనకు ఆలోచనకర్తగా ఎప్పుడు కూడా ఎవరు ఉండాలి? యెహోవా. సదాకాలము మన గురి ఎవరై ఉండాలి? యెహోవా.